జూన్ 15, 2025 ఆదివారం నుంచి జూన్ 21, 2025 శనివారం వరకు సింహరాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజకేతుల యొక్క సంచారం, షష్టమంలో చంద్రుడు, సప్తమంలో రాహు, అష్టమంలో శనేశ్వరుడు, భాగ్యస్థిత శుక్రుడు సంచారం, లాభస్థిత రవి బుధ గురుడు యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి ప్రతి పనిలో కొంత మనోధైర్యంతో, మనోనిగ్రహంతో పనుల్ని సాధించుకుంటూ ముందుకు వస్తారు. ఈ వారంలో శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా విజయాలు కూడా సాధించుకునే వారంగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చు. జన్మరాశిలో కుజకేతుల యొక్క సంచారం ఉన్నప్పటికీ సింహరాశి వారు ప్రతి పనిలో కొంత అనిశ్చిత వాతావరణం, సమస్యలు అధిగమిస్తారు. కుటుంబపరమైన విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది, అపవాదవమానాలు కలుగుతాయి, మనోధైర్యంతో ముందుకెళ్తారు. అయితే షష్టమ చంద్రుడు, సప్తమ రాహు యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశిలో కుజకేతుల యొక్క సంచారం వల్ల సింహరాశి వారి ఈ వారంలో ఆరోగ్యపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక అష్టమ శనేశ్వరుడు, జన్మరాశిలో కుజకేతులు సంచారం, అకాల భోజనం, గ్యాస్ట్రిక్, ఎసిడిటీ లాంటి సమస్యలు కానీ, దీర్ఘకాలిక సమస్యలు, గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరగటం, మనోధైర్యం తగ్గటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, మరి ఎంత కష్టపడినప్పటికీ కూడా ఫలితాలు తక్కువగా కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి సింహరాశి వారికి ఈ వారంలో భాగ్యస్థిత శుక్రుని యొక్క సంచారం వల్ల ఆర్థికంగా అవసరాలకు ఫైనాన్షియల్గా సహాయ సహకారాలు కొంత ఆలస్యంగా మీకు అందేటువంటి అవకాశం గోచరిస్తుంది. అయినప్పటికీ చాకచక్యంతో పనులను పూర్తి చేసుకుంటారు. మరి లగ్నాధిపతి లాభస్థితిలో గురువుతో పట్టడం వల్ల ఆచార వ్యవహారాలు చేసేటువంటి పనులలో కొంత ఆలస్యం, జాగరూకత, అనిశ్చిత వాతావరణం, ఇష్టత తక్కువగా ఉండటం, ఆరోగ్య విషయాల్లో కొంత శ్రమ, ఔషధ సేవన వల్ల ఉపశమనం లభిస్తుంది. మరి ఈ వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు సింహరాశి వారు. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. మరి వ్యవసాయదారులకు, మరి కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, మీ కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. అనవసరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి మంచితనంతో, అభిమానంతో మీరు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయ సహకారాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. జన్మకుజకేతుల యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు, మనోధైర్యం పెరుగుతుంది. పూజలు, వ్యవహారాలు, మెడిటేషన్, ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకుంటారు. ఈ వారాంతంలో మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యా సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో మరి విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఇక లాభస్థిత గురు రవి బుధుల యొక్క సంచారం వల్ల గురువు లాభస్థితిలో కలగటం సింహరాశి వారికి ఎంత మనం పనిచేసినప్పటికీ కూడా మీ కృతజ్ఞతతో, మీ మంచితనంతో, మీ కష్టంతో, మీ ఆలోచనతో మీరు చేసే ప్రతి పనిలో కూడా కొంత దైవ బలంతో పనులను సాధించుకుంటారు. అంటే గ్రహబలం తక్కువగా ఉన్నప్పటికీ దైవబలం చాలా బాగుండటం వల్ల ఎవరు సహకరించకపోయినప్పటికీ ఎవరో ఒకరు అది భగవత్ స్వరూపంలో మనకు జరిగేటువంటి సహాయ సహకారాలు మన కష్టానికి మన మంచితనానికి తగిన చక్కటి ప్రతిఫలం లభించేటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుని ప్రయాణం, అష్టమ శనైశ్వరుని సంచారం వల్ల ముఖ్యంగా ఐరన్ మీద, ఆయిల్ మీద వృత్తి వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి వారు కొంత జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల సింహరాశి వారికి మరి పెట్టుబడి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, ఫైనాన్స్, అలాగే లిటిగేషన్ కానీ, లిటిగేషన్ భూములు కొనుక్కోవటం కానీ, లిటిగేషన్ కోర్టు సమస్యలు ఉండేటువంటి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి స్తబ్దత పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే అనవసరంగా ఫైనాన్షియల్గా లాక్ అవ్వటం, ఆ డబ్బు తిరిగి రాకపోవటం, మనోధైర్యంతో ఒత్తిడి పెరగటం, ఆరోగ్య విషయాల్లో అనిశ్చిత పెరగటం, దానివల్ల ఆలోచన ధోరణి పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా సప్తమ రాహు అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల విలాసవంతంగా మనల్ని టెంప్ట్ చేసేటువంటి వ్యవహారాల్లో ఎవరైనా ఖర్చు పెట్టమన్నప్పటికీ కూడా షేర్స్లో పెట్టమంటాం, షేర్ మార్కెట్స్లో పెట్టడం, మరి జూదంలో పెట్టడం, ఇలాంటి టెంప్టేషన్ వల్ల సత్వర నిర్ణయాల వల్ల ఆర్థికంగా చాలా వరకు నష్టపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారికి ఈ వారంలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, కుటుంబ విషయాలు, అనిశ్చిత వాతావరణం నుంచి ఉపశమనాన్ని లభించడానికి మనం కొన్ని పరిహారాలు మీరు ఏం చేయాలో మనం తెలుసుకుందాం. ఇక సింహరాశి వారికి వారంలో చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కుజకేతులు, సప్తమ రాహు యొక్క సంచారం. ఈ రాశివారు చక్కగా ఈ వారంలో దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారు సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం, అలాగే మంగళవారం రోజు విశేషంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే సోమవారం రోజు విశేషంగా పరమేశ్వరుడికి ఒక అభిషేకాన్ని చేయించడం, పరమేశ్వర దర్శనాన్ని చేసుకోండి, పంచాక్షరి నామాన్ని జపం చేయండి. విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి ఈ వారంలో చక్కగా ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క నామాన్ని స్మరణ చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చు.